Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్ మనం చూసినట్లయితే కోటంరెడ్డి మర్డర్ స్కెచ్ వెనుక అసలు హస్తం అతనిదేనా, అసలు సూత్రధారి అతనేనా అని చెప్పి ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఏదైతే నెల్లూరు జిల్లా రాజకీయాల్ని ఒకే ఒక వీడియో, ఈరోజు బయటకు వచ్చిన వీడియో ఒక కుదిపేసింది ఒక్కసారిగా. నెల్లూరు జిల్లాలోనే కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ అంశం చాలా హాట్ టాపిక్ అవుతోంది. అటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు, ఇటు సోషల్ మీడియాలో కావచ్చు. ఏదైతే నెల్లూరు ప్రజెంట్ రూరల్ ఎమ్మెల్యేగా, టీడీపీ ఎమ్మెల్యేగా, అది కూడా అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి సంబంధించి ఆయన్ని మర్డర్ చేయడానికి సంబంధించి ఆయన హత్యకు ఒక కుట్ర జరిగింది అనే దానికి సంబంధించి పూర్తి ఆధారాలు కూడా వెలుగులోకి వచ్చాయి. అది కూడా ఒక ప్రైవేట్ ప్లేస్లోని కొంతమంది వ్యక్తులు మాట్లాడుకుంటూ ఉన్నారు. కోటంరెడ్డిని మర్డర్ చేసినట్లయితే మన ఖాతాలో డబ్బే డబ్బు అంటూ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళల్లో ఇప్పటికే పోలీసులు ఆ వీడియో రిలీజ్ చేస్తున్నారు. వాళ్ళు కొంతమందిని గుర్తించడం కూడా జరిగింది. వాళ్ళలో ఒకరు జగదీష్, అదేవిధంగా ఒకరు మహేష్, అదేవిధంగా ఒకరు వినీత్ అని చెప్పి కూడా పోలీసులు ఇప్పటికే ఐడెంటిఫై కూడా చేస్తున్నారు. దీని మీద పూర్తి స్థాయిలో కోటంరెడ్డి అండ్ టీం కూడా స్పందించడానికి అయితే సిద్ధమవుతా వస్తుంది. పోలీసులు కూడా అసలు దీని పూర్వాపరాలు ఏంటి, ఈ వీడియో ఎలా బయటకు వచ్చింది, అసలు ఈ వీడియోని ఆ స్థాయిలో అంత ఓపెన్ స్టేట్మెంట్స్ ఎలా ఇస్తూ ఉన్నారు కోటంరెడ్డి మర్డర్ విషయంలో, అంతేకాదు కోటంరెడ్డి నిజంగా మర్డర్ చేయాలనుకుంటే ఆ అవసరం ఎవరికి ఉంది, ఈ అంశాలన్నీ కూడా పూర్తి స్థాయిలో వెలుగులోకి వచ్చే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. బట్ కారణాలు ఏవైనప్పటికీ ఒక సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు ఆయన. 3 సార్లు ఇప్పటికే నెల్లూరు రూరల్ నుంచి 3 సార్లు ఎమ్మెల్యేగా ఆయన రిప్రజెంట్ చేశారు. 2014లో, అదేవిధంగా 19లో, అండ్ then ఇప్పుడు ఏదైతే 2024లో ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నారు ఆయన, అధికార టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. దట్టు నెల్లూరు జిల్లా రాజకీయాల్లోనే చాలా తక్కువ సమయంలో చాలా షార్ప్గా ఎదిగిన వ్యక్తి అంటే కోటంరెడ్డే. ఆయనకి ప్రత్యర్థులు ఉంటే ఉండొచ్చు, ప్రత్యర్థులు కూడా వైఎస్ఆర్సీపీ నుంచి ఆయన ఎగ్జిట్ అయిన దగ్గర నుంచి ఆయనకి ప్రత్యర్థులు ఎక్కువయ్యారని అనుకోవచ్చు. బట్ అదే సమయంలో ఒక జనం మనిషిగా, జనంలోంచి వచ్చిన ఎమ్మెల్యేగా ఆయనకి పేరుంది. జనం కోసం ఎంత దూరమైనా వెళ్తారని ఒక ఇమేజ్ కోటంరెడ్డి మీద ఉంది. పార్టీ ఏదైనా సరే ఆయనకంటూ కూడా ఒక ఇండివిజువల్ ఇమేజ్ ఉంది, ఒక ఇండివిజువల్ బేస్ అంటూ క్రియేట్ చేసుకున్నారు ఆయన. కాంగ్రెస్ నుంచి వైఎస్తోని సాన్నిహిత్యం ఉండేది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డితోని ఆయన జగన్మోహన్ రెడ్డి వెంట నడిచే ప్రయత్నం చేశారు ఆయన పార్టీ పెట్టిన తర్వాత. అక్కడి నుంచి మనం చూసినట్లయితే 2014లో ఎమ్మెల్యే అయ్యారు రూరల్ నుంచి, 2019లో కూడా ఎమ్మెల్యే కావడం జరిగింది వైఎస్ఆర్సీపీ నుంచి. అయితే పార్టీ అధికారంలో ఉన్న సమయంలోనే ఆయన అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి విధానాలను వ్యతిరేకించారు. ఏదైతే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఆయన దాన్ని డినై చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి విధానాన్ని డినై చేస్తూ క్రాస్ ఓటింగ్ చేసి ఆ పార్టీ నుంచి సస్పెండ్ అయ్యారు. వన్స్ ఆ పార్టీ నుంచి సస్పెండ్ అయిన తర్వాత విత్ ఇమీడియట్ ఎఫెక్ట్ లోకేష్ లాంటి వాళ్ళు ఆయనకి రెడ్ కార్పెట్ వేయడం జరిగింది. ఆయన టీడీపీలోకి వెళ్ళారు. టీడీపీలోకి వెళ్ళిన రోజు నుంచి నెల్లూరు జిల్లా కేంద్రంగానే కాదు, వైఎస్ఆర్సీపీ అధికారం కేంద్రంగా కోటంరెడ్డికి అనేక బెదిరింపులు ఎదురవుతూ వచ్చాయి. చాలామంది వెళ్ళారు.
ఏదైతే వైఎస్ఆర్సీపీ నుంచి ఆ రోజు ఒక ఉండవల్లి శ్రీదేవి బయటకు వచ్చింది, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి బయటకు వచ్చారు. అదేవిధంగా చూసినట్లయితే ఆనం రామనారాయణ రెడ్డి లాంటి సీనియర్ నేత కూడా బయటకు వచ్చారు. కానీ కోటంరెడ్డి సాఫ్ట్ టార్గెట్ అయినట్టు ఎవరూ కాలేదు వీళ్ళల్లో. ఎందుకంటే ఆ స్థాయిలో కోటంరెడ్డికి ఉన్న ఒక ఇండివిజువల్ ఇమేజ్ అండ్ then తను అనుకుంటే ఏదైనా చేయగలనని ఒక కన్విక్షన్, ఇలాంటి కారణాలే ఆయన టార్గెట్ అవడానికి కూడా కారణం. గతంలో మనం చూసాం బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళు కూడా కోటంరెడ్డిని చంపేస్తానంటూ వార్నింగ్ ఇవ్వడం కానీ, దానికి కోటంరెడ్డి హుందాగా స్పందించిన విధానం మనం చూసాం. సో అలాంటి టీడీపీ వేవ్లోనే మొన్న ఆయనకి మరోసారి టికెట్ వచ్చింది, మరోసారి ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. గెలిచిన తర్వాత మంత్రి అవుతారని కూడా అనుకున్నారు. మంత్రి అవుతారని అనుకున్నప్పటికీ కూడా క్యాస్ట్ ఈక్వేషన్స్ కావచ్చు, జిల్లాలో ఉన్న క్యాస్ట్ ఈక్వేషన్స్లో ఆయన ఫిట్ అవ్వలేదు. కానీ బట్ తన నియోజకవర్గానికి within the span of 1 ఇయర్లోనే 300 కోట్లకు పైగా వర్కులు చేయించుకున్నారు ఆయన. అటు లోకేష్తోని ఒక క్లోజ్ అసోసియేషన్ ఉంది. క్యాబినెట్ ఎక్స్పాన్షన్ జరిగితే నెల్లూరు జిల్లా నుంచి కోటంరెడ్డే కాబోయే మంత్రి అని ప్రచారం జరుగుతోంది. అది కూడా ఒక థ్రెట్ కావచ్చు కోటంరెడ్డికి, మైట్ బి. ఇక ఇదంతా ఒకటి పక్కన పెడితే రౌడీ షీటర్ శ్రీకాంత్కి సంబంధించిన పెరోల్ వివాదంలో ఇటీవల ఆయన ఒకసారి వార్తల్లోకి ఎక్కడం జరిగింది. అటు అరుణాకు సంబంధించి, శ్రీకాంత్కి సంబంధించి ఆయన ప్రత్యర్థులు ఈ ఇష్యూలోకి ఆయన లాగే ప్రయత్నం చేశారు. మొదటి 3 రోజులు ఈ ఇష్యూలో ఎక్కడా కూడా ఒక వారం రోజులు కోటంరెడ్డి పేరు వినిపించలేదు. ఎప్పుడైతే అనిల్ కుమార్ యాదవ్ పేరు తెర మీదకి వచ్చిందో అప్పుడే కోటంరెడ్డి పేరు కూడా తెర మీదకి రావడం జరిగింది. బట్ దీన్ని కోటంరెడ్డి అయితే మాత్రం ఏదైతే పెరోల్ విషయంలో తన సీరియస్ ఇన్వాల్వ్మెంట్ లేదు, సో మేము పెరోల్ అడిగినప్పుడు మా ప్రభుత్వం ఇవ్వలేదు అనే అంశాన్ని పాయింట్ టు పాయింట్ మీడియా ముందు ఎక్స్ప్రెస్ చేసే ప్రయత్నం చేశారు, దాన్ని ఖండించారు కూడా. ఇక ఇదంతా ఒకటైతే ఇక అనేక రకాలుగా కోటంరెడ్డి టార్గెట్ అవుతా వస్తున్నారు ఈ అంశం తెర మీదకి వచ్చిన దగ్గర నుంచి కూడా. ఇక్కడ చాలా మందికి వస్తున్న డౌట్ ఏంటంటే కోటంరెడ్డిని అసలు టార్గెట్ చేస్తుంది ఎవరు? ఈ రోజు ఏకంగా ఆయన మర్డర్ ప్లాన్కి ఒక వీడియో కూడా, మర్డర్ ప్లాన్ చేసిన వీడియో కూడా బయటకు వస్తూ ఉంది. మరి ఆ వీడియోలో కోటంరెడ్డిని మర్డర్ చేస్తే చాలా డబ్బులు రాబోతున్నాయి అంటూ మాట్లాడుతూ ఉన్నారు. ఆ స్థాయిలో ఒక రూరల్ ఎమ్మెల్యే మీద, ఒక జన మనిషిగా పేరున్న వ్యక్తి మీద కుట్ర పన్నుతోంది ఎవరు అంటే ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అనుకోవాలి. ఈరోజు చూసినట్లయితే ఆయనకి ప్రత్యర్థులు ఎవరు అంటే అందరి వేళ్ళు కూడా శ్రీకాంత్ వైపు చూపిస్తున్నాయి. పెరోల్ విషయంలో కోటంరెడ్డి వ్యవహరించిన విధానమే దానికి టార్గెట్, అందుకే ఆయన టార్గెట్ అయ్యారనేది ఒక చర్చ. ఇంకోవైపు ఆయన ఎప్పుడైతే అనిల్ కుమార్ యాదవ్ పేరు తెర మీదకి వచ్చిందో దాన్ని మ్యానిపులేట్ చేయడానికే కోటంరెడ్డి పేరు తెర మీద తీసుకొచ్చారనేది ఇంకో చర్చ. ఎందుకంటే అనిల్ కుమార్ యాదవ్ మొన్న ఎలక్షన్ టైంలో చాలాసార్లు కోటంరెడ్డిని పర్సనల్గా టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. ఆయన వ్యక్తిగత విషయాలన్నింటినీ కూడా కోటంరెడ్డి బయట పెట్టే ప్రయత్నం చేశారు. అలా వాళ్ళిద్దరి మధ్య ఒక టగ్ ఆఫ్ వార్ అయితే నడుస్తూ వచ్చింది. అందుకే అనిల్ కుమార్ యాదవ్ అంత సాహసం చేస్తారా, కోటంరెడ్డిని లేపేసేంత సాహసం చేస్తారా అనేది ఇంకో చర్చ. ఇక నెల్లూరు జిల్లా మొత్తం మీద ప్రత్యేకించి టీడీపీలో అటు వైఎస్ఆర్సీపీ నేతలకు కోటంరెడ్డి ఒక కొరకరాని కొయ్యగా మారారు. ఆయన మాట్లాడుతున్న విధానం కానీ, ఆయన అగ్రెసివ్నెస్ కానీ, ఆయన దూకుడు కానీ, అటు చంద్రబాబు నాయుడుతో ఇటు లోకేష్తో ఉన్న సాన్నిహిత్యం కానీ, ఇవన్నీ కూడా కోటంరెడ్డికి ఒక ఎసెట్స్ అయ్యాయి. సో కోటంరెడ్డి పైగా మంత్రి కాబోతున్నారనే ప్రచారం ఉంది. అలాంటి చోట కోటంరెడ్డిని ఎదగనిస్తే వైఎస్ఆర్సీపీ కంచుకోటది. అలాంటి చోట కోటంరెడ్డి లాంటి ఒక లీడర్ని ఎదగనిస్తే తమ ఎగ్జిస్టెన్స్కి ప్రాబ్లం అనుకునే వాళ్ళు కూడా కోటంరెడ్డిని టార్గెట్ చేసి ఉండొచ్చు. అలా చూస్తే వైఎస్ఆర్సీపీ వైపు నుంచి ఆయనకి ఎంతో థ్రెట్ ఉంది. సో అనేక రకాలుగా ఆయన సాఫ్ట్ టార్గెట్ అవుతూ వచ్చారు లాస్ట్ 3 ఇయర్స్గా.
అలాంటి పరిస్థితిలో ఈరోజు కోటంరెడ్డికి ఆయన హత్యకు కుట్ర చేసే విధంగా ఈ వీడియో బయటికి రావడం మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపుతోంది. పూర్తిస్థాయి ఆధారాలతో పోలీసులు కూడా మీడియా ముందుకు రాబోతున్నారు. అయితే ఇదే సమయంలో కోటంరెడ్డి కూడా తన ప్రత్యర్థులకు అదే స్థాయిలో ఆయన సవాల్ కూడా విసరబోతున్నారు, దమ్ముంటే టచ్ చేసి చూడాలని చెప్పేసి. సో ఓవరాల్గా మనం చూసినట్లయితే ఈరోజు బయటకు వచ్చిన వీడియో వెనుక అనేక మంది పేర్లు తెర మీదకి, ఒకటి శ్రీకాంత్ పేరు తెర మీదకి వస్తూ ఉంది, రెండోది అనిల్ కుమార్ యాదవ్ లాంటి పేర్లు వాళ్ళు ఉన్నా లేకపోయినా ఆయన పేరు కూడా ప్రముఖంగా తెర మీదకి వస్తూ ఉంది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నుంచి గతంలో బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళు ఆయన థ్రెటన్ చేశారు చంపేస్తామని చెప్పేసి. సో అలాంటి వాళ్ళ పేర్లు కూడా ప్రముఖంగా వినిపిస్తూ ఉన్నాయి. సో పొలిటికల్గా అటు కోటంరెడ్డి లాంటి వాళ్ళు ఎదగడాన్ని డైజెస్ట్ చేసుకోలేని వాళ్ళే ఈ స్థాయిలో ఆయన మీద హత్యకు కుట్ర చేశారనేది ఈరోజు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా వినిపిస్తున్న ఒక చర్చ. సో ఓవరాల్గా ఈ ఇష్యూ మీద ఏదైతే పార్టీ అధిష్టానం కానీ అటు ప్రభుత్వం కూటమి సర్కార్ కానీ ఎలా స్పందించబోతుంది అనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.